తూర్పు గోదావరి జిల్లా అనపర్తిలో గ్రామ దేవత వీరులమ్మ తల్లి అమ్మవారి జాతర నిర్వహించారు. ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి ప్రత్యేక పూజలు చేసి జాతరను ప్రారంభించారు. విద్యుత్ దీపాలంకరణలు చూపర్లను ఆకట్టుకున్నాయి. ఆలయ ఆవరణలో చిన్నారులతో కాగడాలు, డివిటీలు వెలిగించారు. శక్తి వేషాలు, డప్పుల మేళం, విచిత్ర వేషధారణలు అబ్బురపరిచాయి. జాతరను చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీగా ప్రజలు తరలివచ్చారు.
మరి గ్రామంలో కాకుండా చుట్టుపక్కల గ్రామాలకి గ్రామ దేవతగా నీరాజనాలు అందుకుంటూ అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఒక ప్రతిష్టాత్మకంగా సంక్రాంతి కార్యక్రమంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి దాదాపు ఈరోజు 1,00,000 మంది భక్తులు ఈరోజు రేపులో ఈ ఉత్సవానికి రావడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ప్రభుత్వం తరపు నుంచి పోలీసు యంత్రాంగం ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.